గీతా నాగేశ్వరరావు గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వద్ద డ్రాలో పదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. గీతా నాగేశ్వరరావు గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి పది సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గీతా నాగేశ్వరరావు గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. లైన్ పూర్తిగా తెచ్చి కావాలా? రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదిహేను సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. గీతా నాగేశ్వరరావు గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. ఆహా
ఓకే.
మూడవ రౌండ్ ఏడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గుత్తా నాగేశ్వరరావు గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. మనకు చేయాలి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషంలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గిత్తా నాగేశ్వరరావు గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. ఆహా! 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 కేక! ఆహా! బాగా గమనించుకోవాలి. బండ టచ్ అయితే మీకు కరెంట్ శాఖ జనరల్ కట్టు, మీ ఇష్టం. అక్కడికి స్టాప్ అవుతుందో గమనించుకోవాలి. గీతా నాగేశ్వరరావు గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. పోరాటం చేయాలి మరి, అవకాశం ఉంటుంది. ఆహా! ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. గీతా నాగేశ్వరరావు గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. ఆహా! చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి. ఆహా! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. గిత్త నాగేశ్వరరావు గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా! కేక! ఆహా! ఆహా! సమయం నాలుగు నిమిషాలు. ఆహా! ఏ కేక! ఆహా! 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 బాగా బాగా గమనించుకోవాలి. ఆహా! ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఏడవ రౌండ్లో యాభై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఆహా! సమయం రెండు నిమిషాలు. బాబా బాబా జాగ్రత్తగా లైన్ బండ తెచ్చంటే అక్కడికి. ఆహా! ఆహా! లైన్ చూసుకోవాలి బాబు. పగలేదులే పగలేదులే. ఆహా! చాలా ఉందిలే. ఆహా!
ఏ నువ్వు పోలేదేమి?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల అయితే ఐదవ స్థానం. ఒక్క నిమిషము, ఒక్క నిమిషము అటు చివరికి వెళ్ళి తిరిగి.
ఒక్కడుగు లాగాలి. నాలుగవ స్థానానికి అవకాశం ఉన్నది. అంటే చివరికి వదిలి తిరిగి ఒక్కడుగు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది మరి నాలుగవ స్థానానికి. ఆహా, సమయం ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు. ఒక్కడుగు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఇరవై ఇరవై ఒక్కడుగు లాగాలి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. పది, ఒకటి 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 ఒకటి. శ్రీ జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో గిత్త నాగేశ్వరరావు గారు, పిసిరావాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వద్ద రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది అడుగుల మూడు ఇంచులు అనగా పది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదకొండవ రౌండ్లో యాభై తొమ్మిది అడుగుల మూడు ఇంచులు లాగి ప్రస్తుతానికి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు.